వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి. మండుతున్న ఎండలలో బయటకు అడుగు పెట్టాలంటే భయపడుతున్న ప్రజలకు శుభవార్త. వాన జాడ కోసం ఆకాశం వైపుగా దిగాలుగా ఎదురు చూస్తున్న రైతులందరికీ శుభవార్త. గత పది రోజులుగా ఎండలు మండుతూ ఉండటంతో నేల పూర్తిగా ఎండిపోతూ ఉండటంతో ఆకాశం వైపుగా ఎప్పుడు వర్షాలు పడతాయో, ఎప్పుడు మళ్ళీ భూదేవికి నీళ్లు అందుతాయా అని ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా శుభవార్త. గత పది రోజులుగా మనం చెప్పిన విధంగానే తెలుగు రాష్ట్రాల్లో ఎండల తీవ్రతతో చాలా పంట పొలాలు అయితే ఎండిపోయే పరిస్థితికి అయితే వచ్చాయి. అలాగే బయటకు అడుగు పెట్టాలంటే ప్రజలు ఇది ఎండాకాలమా వర్షాకాలమా అన్నట్టుగా బయటకు అడుగు పెట్టాలంటే భయపడుతున్నారు ప్రజలు. అలాంటి ప్రజలకు, అలాంటి రైతులకు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది మరొక పది రోజులు అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. అలాగే నెక్స్ట్ వీడియోలో తెలంగాణ రాష్ట్రం గురించి చూద్దాం. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరొకసారి వానగండం అయితే ఉంది. ఇక మొదటి పది రోజులు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుండి పదో తారీఖు మధ్యలో భారీ నుండి అతి భారీ వర్షాలు ఉంటాయని మనమైతే ఆగస్టు ఇరవయో తారీఖు నుంచి చెప్పడం జరిగింది. ఆ విధంగానే వర్షాలు దంచుకొట్టడం జరిగింది. అలాగే సెప్టెంబర్ పదో తారీఖు నుండి పంతొమ్మిదో తారీఖు మధ్యలో అతి భారీ ఎండలు ఉంటాయి, ఎండాకాలంలో ఉన్నట్టుగా వేసవి కాలంలో ఉన్నట్టుగా ఉంటాయని చెప్పడం జరిగింది సెప్టెంబర్ ఐదు నుంచి. ఆ విధంగానే ఎండల తీవ్రతతో ప్రజలు, రైతులు అందరూ కూడా ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ఇక మళ్ళీ వర్షాలు ఉంటాయి ఇరవయో తారీఖు నుండి ముప్పయో తారీఖు మధ్యలో సెప్టెంబర్ నెలలో అని మనమైతే పదో తారీఖు నుంచి కూడా చెప్తూ వస్తున్నాం, సెప్టెంబర్ పది నుంచి. ఆ విధంగానే వర్షాల సమయం ఆసన్నమైంది. వరుణుడైతే మళ్ళీ గర్జించడానికి రెడీ అయ్యాడు. సూర్యుడిని పక్కన పెట్టి వరుణుడైతే మీ అందరికీ నేనున్నా అంటూ రైతులందరికీ అభయ హస్తం ఇవ్వడానికి అయితే వచ్చేస్తున్నాడు. కాబట్టి ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. రేపటి నుంచి మళ్ళీ వర్షాల జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు మొదలయ్యాయి. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో పద్దెనిమిదో తారీఖు నిన్న కూడా వర్షాలు పడ్డాయి. పంతొమ్మిదో తారీఖు ఈ రోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలు ఉంటాయి. ఇరవయో తారీఖు నుంచి కూడా వర్షాలు ఉంటాయి. అలాగే వచ్చే వారం పది రోజులు కూడా చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉంటాయి. ఆ తర్వాత కూడా వర్షాలు ఉంటాయి. నేనైతే ఈ వీడియోలో వచ్చే వారం రోజులు ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతంలో అధికంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా అయితే మీకైతే అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక ఈ వర్షాలు ఉత్తరాంధ్రను ఊపేయనున్నాయి, మధ్యాంధ్ర ముంచెత్తనున్నాయి, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపనున్నాయి, రాయలసీమలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే కురిపించబోతున్నాయి. ఇక వచ్చే వారం పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో అత్యధికమైన వర్షాలు అయితే కోస్తా ప్రాంతాల్లో చూసే అవకాశం అయితే ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల వరకు కూడా భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా చూస్తాము. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి తెల్లవారుజామున సమయంలో చాలా చోట్ల వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ఉదయం మధ్యాహ్నం ఎండలు ఉన్నాయి కదా అని అలసత్వం చూపకండి. సాయంత్రం రాత్రి సమయంలో రానున్న రోజుల్లో ఇరవయో తారీఖు నుండి వారం పాటు వర్షాలు ఉంటాయి. ఆ తర్వాత కూడా పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి జిల్లాలో కూడా భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు కూడా చూస్తాము. ఇంకొన్ని చోట్ల భారీ ఉరుములతో కూడిన అతి భారీ వర్షాలు కూడా చూస్తాము. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు, ఈ జిల్లాల ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ఇక కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లా, కడప జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు చూస్తాము. అక్కడక్కడ చిరుజల్లులు చూస్తాము. ముఖ్యంగా ఏదైతే ఇటు పొద్దుటూరు ప్రాంతాలు ఉన్నాయో, కర్నూలు ప్రాంతాలు ఉన్నాయో, ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. సీమ ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై రెండు ఈ ప్రాంతాల్లో ఖచ్చితంగా వచ్చే వారం రోజుల్లో ఒక రోజు నుంచి మూడు రోజులు, మూడు లేదా నాలుగు రోజుల మధ్యలో సాయంత్రం రాత్రి సమయంలో రాయలసీమలో కూడా వర్షాలు ఉంటాయి. ఒకటి రెండు చోట్ల భారీ వర్షం కూడా చూస్తాము. కాబట్టి రాయలసీమ ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అప్డేట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా నెల్లూరు, గూడూరు, సూళ్లూరుపేట పరిసర ప్రాంతాలు, నాయుడుపేట, పుత్తూరు పరిసర ప్రాంతాలు, తిరుపతి, చిత్తూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల విస్తారమైన భారీ నుండి అతి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఏపీ వ్యాప్తంగా కూడా వర్షాలు ఉంటాయి. దాని గురించి మీకు రానున్న రోజుల్లో రెగ్యులర్గా అవసరమైతే లైవ్ ద్వారా కూడా మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రానున్న రోజుల్లో వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. అలాగే రానున్న వా వారం పాటు వర్షాలు కొనసాగుతాయి. ఆ తర్వాత ఇంకాస్త ఎక్కువగా చాలా చోట్ల ఉంటాయి. దాని గురించి రెగ్యులర్గా అప్డేట్ అయితే ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మరింత మంది రైతులకి షేర్ చేయండి. Thank you అండి.